రష్యా-ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలికేందుకు ఇరు దేశాలు చర్చలు జరపాలని ప్రధాని మోదీ అన్నారు. ఇరు దేశాల మధ్య శాంతి కోసం క్రియాశీల పాత్ర పోషించేందుకు భారత్ సిద్ధమని ప్రకటించారు. వ్యక్తిగతంగా కూడా సహకరించడానికి సంసిద్ధత వ్యక్తం చేశారు. జెలెన్స్కీని భారత్ పర్యటనకు ఆహ్వానించారు. యుద్ధం చేయకుండా పుతిన్ని ఆపే శక్తి భారత్కు ఉందని ఈ మేరకు చొరవ చూపాలని జెలెన్స్కీ కోరారు.
ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం కొనసాగుతున్న వేళ కీవ్లో భారత ప్రధాని నరేంద్ర మోదీ దాదాపు ఏడు గంటల పాటు పర్యటించారు. పోలండ్ నుంచి పది గంటల రైలు ప్రయాణం తర్వాత ఉక్రెయిన్ రాజధాని కీవ్ చేరుకున్న మోదీకి భారత సంతతి ప్రజలు ఘనస్వాగతం పలికారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ యూనియన్ నుంచి ఉక్రెయిన్ విడిపోయిన తర్వాత భారత ప్రధాని ఆ దేశాన్ని సందర్శించడం ఇదే తొలిసారి. రాజధాని కీవ్లోని అమరుల స్మారక ప్రాంతానికి చేరుకున్న మోదీకి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ స్వాగతం పలికారు. జెలెన్స్కీని మోదీ ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. అనంతరం రష్యా దాడిలో మరణించిన చిన్నారులకు మోదీ నివాళి అర్పించారు. కీవ్లోని గాంధీ విగ్రహానికి ప్రధాని మోదీ నివాళి అర్పించారు. అనంతరం హిందీ భాషను నేర్చుకుంటున్న ఉక్రెయిన్ విద్యార్థులతో ప్రధాని సంభాషించారు. మానవతా సాయం కింద Bharat Health Initiative for Sahayog Hita Maitri cube భీష్మ్లను ఉక్రెయిన్ ప్రభుత్వానికి మోదీ అందించారు. ఈ క్యూబ్లు గాయపడిన వారికి త్వరితగతిన చికిత్స చేయడంలో సహాయపడతాయి. భారత్ మానవతా సహాయంపై మోదీకి జెలెన్స్కీ కృతజ్ఞత తెలిపారు. అనంతరం జెలెన్స్కీతో మోదీ ద్వైపాక్షిక చర్చలు జరిపారు. వాణిజ్యం, ఆర్థిక, రక్షణ, ఫార్మా, వ్యవసాయం, విద్య తదితర అంశాల్లో భాగస్వామ్యంపై చర్చించారు. యుద్ధానికి ముగింపు పలికేందుకు సమయం వృధా చేయకుండా ఇరు దేశాల అధినేతలు చర్చలు జరపాలని జెలెన్స్కీకి ప్రధాని మోదీ సూచించారు. రష్యా ఉక్రెయిన్ మధ్య సంఘర్షణ మొదలైనప్పటి నుంచి భారత్ శాంతి వైపు ఉందని మోదీ స్పష్టం చేశారు.
और मैं आपको भी और पूरे विश्व समुदाय को विश्वास दिलाना चाहता हूं कि संप्रभुता और क्षेत्रीय अखंडता का सम्मान हमारे लिए सर्वोपरि है, हम उसका समर्थन करते हैं। कुछ समय पहले समरकंद में जब राष्ट्रपति पुतिन से मैं मिला था, तब मीडिया के सामने आंख से आंख मिला करके मैंने उनको कहा था कि ये युद्ध का समय नहीं है। मैं पिछले दिनों रशिया की मुलाकात के लिए गया था, वहां भी मैंने साफ साफ शब्दों में अपनी बात कही है कि किसी भी समस्या का समाधान रणभूमि में कभी भी नहीं होता है। समाधान का रास्ता बातचीत से ही निकलता है, डिप्लोमेसी से निकलता है और हमने बिना समय गंवाए उस दिशा में आगे बढ़ना चाहिए। दोनों पक्षों को साथ बैठ करके इस संकट की घड़ी से बाहर निकलने के रास्ते तलाशने होंगे।
ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని భారత పర్యటనకు మోదీ ఆహ్వానించారు. భారత్ పెద్ద దేశమన్న ఆయన యుద్ధం చేయకుండా రష్యా అధ్యక్షుడు పుతిన్ను ఆపగలదని అన్నారు.
India will play this role. I think that India began to recognize that this is not, not just conflict, this real war of one, one man, and his name is Putin, against Whole country, which name is Ukraine, and uh, you're a big country, you have big influence, and you can stop Putin, and you can stop and hold his economy and, and put him really on his place.
ప్రధాని మోదీ ఉక్రెయిన్ పర్యటన సందర్భంగా ఇరు దేశాల మధ్య నాలుగు ఒప్పందాలు కుదిరినట్లు భారత విదేశాంగ శాఖ ప్రకటించింది. వ్యవసాయం, ఆరోగ్యం, సంస్కృతి, మానవతా సాయం అంశాలపై పరస్పరం సహకరించుకోవాలని నిర్ణయించుకున్నట్లు తెలిపింది.